ఏమండో వర్షం బాగా పడుతుంది కదండి. నేను నా ఫ్రెండ్ వెంటనే చేపల మార్కెట్కి వెళ్ళామండి. అక్కడ రొయ్యలు, పీతలు, సముద్ర చేపలు, చెరువు చేపలు, లైవ్ చేపలు, ఎన్నెన్నో చేపలు ఉన్నాయండి. కానీ మొత్తానికి నేను టూనా ఫిష్ అని ఒకటి ఉంటుంది కదండి, సముద్ర చేప, ఇందులో ముళ్ళు ఉండదంటండి. ముక్క మట్టికి మటన్లా ఉంటుందండి ఉడికాక అన్నాడండి. సరే సరే మా వాడు దీని మీద మోజు పడ్డాడండి, నేనేమో ఇష్టపడ్డానండి. ఇద్దరం కలిపి ఓకే చేసేసామండి దీన్ని. ఈ చేపని ఎప్పుడు నేను తినలేదని నేను కూడా అన్నానండి. ఎవరో వండితే ఒకసారి చూశానండి. దీంట్లో ముళ్ళు తక్కువ ఉంటుంది, ఒకటే ముళ్ళు అండి. ఆ ముళ్ళు కూడా తీసేస్తారు అనుకోండి కట్ చేసినప్పుడు. మొత్తానికి పోతే ముక్కలు చిన్న చిన్నగా కొట్టించేసుకున్నానండి. అడిగారండి, ఫ్రై చేసుకుంటారా పులుసు పెట్టుకుంటారా అన్నాం. మాకు పోతే ముగ్గురు నలుగురు
పోతే ఫ్రెండ్స్ వస్తారు కదండి, మేము పులుసే పెట్టుకుంటా ఉన్నామండి. ఇంక కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేసారు. ఇంకా పసుపు ఉప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని తర్వాత
ఇందులో ఒక స్పూన్ పసుపు అండి, ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం వేసానండి. కొద్దిగా ఆయిల్ కూడా పోసుకోవాలి. ఈ ముక్కలు బాగా పడుతుందన్నమాట. కలుపుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నానండి. ఇలా చింతపండు ఈ కూరకు నానబెట్టుకోవాలి. ముక్కలు 3, ఉల్లిపాయలు ఒక 3. మనం కేజీన్నర టూనా పీస్ అండి. టూనా పీసో కేజీన్నర ఇలా వేసుకోవాలండి. పొరుగ్గా పెట్టుకోవాలి చేపల కూరలోకి. గ్యాస్ వెలిగించుకుందాం ముందుగా. తర్వాత గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కిందండి. కొద్దిగా ఎక్కువే పడుతుందండి చేపల కూరకి. నూనె ఎక్కువ పోసుకోండి. కొద్దిగా కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జుమ్ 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 జుమ్. కరివేపాకు, ఉల్లిపాయలండి, తర్వాత పచ్చిమిరపకాయలు. ఏమండో చేపల కూర చాలా సింపుల్గా అయిపోద్దండి. ఎప్పుడు చేపల కూర ఏదైనా పులుసు కానీ ఫ్రై కానీ చాలా సింపుల్గా అయిపోద్ది. ఈ పచ్చిమిరపకాయలు, ఈ ఉల్లిపాయ ముక్కలు, ఈ కరివేపాకు అంతా బాగా ఏగాలి, నూనెలో మగ్గాలండి. ఇవన్నీ తొందరగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఆల్రెడీ మనం చేపల కూరలో కూడా పసుపు వేసి కలుపుకున్నాం కదండి. ఒక స్పూన్ ఇందులో వేసుకుందాం. మగ్గాలి, ఈ నూనెలో ఇలా మగ్గాలండి. చూసారా, ఇలా మగ్గితే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇలా టమాటా ముక్కలు కూడా నూనెలో బాగా మగ్గాలండి.
ఈలోపు చింతపండు గుజ్జు తీసుకుందామండి. ఈ టమాటాలు మగ్గాక చేప ముక్కలు వేసుకోవాలి ఇందులో. చాలా ఈజీ, చాలా సింపుల్ అండి చేపల కూర. అల్లం పేస్ట్ కూడా ఇలా పెట్టుకోవాలండి. నేను ఫ్రెష్గా అల్లం పేస్ట్ నూరుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో బాగా మగ్గాలండి. అప్పుడే ఆ చేపల బాగా టేస్ట్ ఉంటుంది. ఆ పచ్చి వెల్లుల్లి పేస్ట్ కూడా భలే నూనెలో భలే భలే మగ్గిందండోయ్. ఏమండి, నేను టూనా ఫిష్ తెచ్చానండి. దాని పేరు నాకు సరిగ్గా తెలియదు కానీ పెద్ద చేప అది, ముళ్ళు ఉండదు. కానీ ఆ చేప బాగా వండుకోవాలండోయ్. ఎందుకంటే ఆ చేప ఎక్కువ స్మెల్ వస్తుందన్నమాట. బ్లడ్ కూడా మరీ బ్లాక్గా ఉంటుంది అంది. ఈ చేప టూనా ఫిష్ నేను ఫోటో కూడా పెట్టాను, చూశారు కదా. ఈ కొద్ది నూనెలో మగ్గాలి. తలకాయ పెద్ద చేప తెచ్చారండి. చేప అలా ముళ్ళే ఉండదండి ఈ చేపలో. కానీ చేప మటుకి బ్లడ్ ఎక్కువ ఉంటుందండి ఈ చేపకి, ఎర్రగా ఉంటుంది. చాలా చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేచ్చండి ఈ చేప. ఏమంటే గరిట ఇప్పుడే పెట్టాలి, తర్వాత పెట్టకూడదు. గరిట ఇప్పుడే పెట్టాలి, తర్వాత పెడితే ముక్క ఇరిగిపోద్ది. మెల్లగా ఇప్పుడు కలుపుకోవచ్చు. ఈ నూనెలో కొద్దిగా ఈ మగ్గాలండి. ఇప్పుడు కలుపుకో, తర్వాత గరిట పెట్టకూడదు. ఈ చేప అన్ని చేపల కన్నా తొందరగా ఉడికిపోద్దండి. ఇలా నూనెలో కాసేపు కలిపితే ముక్క గట్టి పడుద్ది. ఈ చేప తొందరగా ఉడికిపోద్ది అన్నమాట. గరిటె మటుకు ఇప్పుడే పెట్టాలి, తర్వాత కదపకూడదు. గరిటె మళ్ళీ పెట్టకూడదు అండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అలా ఉంచుకోవాలి, నూనెలో మగ్గిద్ది. ఈ చేప స్పెషాలిటీ ఏంటంటే 2 నిమిషాలు ఉడికిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఈ చేప చాలా స్మెల్ వస్తుందండి. ఇది కాస్ట్లీ కూడా, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఎందుకంటే మటన్ బ్లడ్ వాసన వస్తుందండి ఇది. కానీ బాగా కడుక్కున్నా మీకు ఉడికేటప్పుడు కూడా ఆ వాసన వస్తుంది. ఈ చేప అంతేనండి. చింతపండు పులుసు తీసుకున్నాం కదా, ఇది పోసుకుందామండి. చింతపండు పులుసు బాగా జ్యూస్ తీసుకున్నానండి. చింతపండు పులుసు నేను నిమ్మకాయ సైజు అంత తీసుకున్నా, చూసారా ఎంత. ఒకసారి ఇంకా గరిటె పెట్టకూడదు, ఇక్కడి నుంచి సినిమా క్లైమాక్స్ దాకా గరిటె పెట్టకూడదు. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ 80% ఉడికిపోయిందండి చేప అప్పుడే. ఇది తొందరగా ఉడికిపోద్ది ఈ చేప. అలా కలుపుకోవాలి. తర్వాత కారం ఆల్రెడీ ముక్కలు 2 స్పూన్లు వేసుకుని కలుపుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు 2 స్పూన్లు కారం. తర్వాత ఉప్పు కూడా బాగా పడుద్దండి. ఉప్పు 1 స్పూను.
ధనియాల పొడి 2 స్పూన్లు అండి. ధనియాల పొడి 1 స్పూను. ఇవన్నీ వేసుకుని ఇప్పుడు వేసుకోవాలి. ఎన్ని ముక్కలోకి వెళ్తాయి అన్నమాట. ఇప్పుడు వేసుకుంటే స్టీరింగ్ తిప్పినట్టు తిప్పాలి. Train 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 left right straight right left straight left right left right left ఇలా మెల్లగా తిప్పుకుంటే ఈ ముక్కలకు ఉప్పు కారాలు అన్నీ జుమ్ జుమ్లా ఆరేలా వెళ్తాయి. ఇలా తిప్పి 5 నిమిషాలు చూడండి సినిమా ఎలా ఉంటుందో. యమ్ అబ్బబ్బబ్బ, కొత్త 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 కొత్తలు ఆడేస్తుందండి. ఈ కూర చేపల పులుసు పెట్టుకోవచ్చు, అంటే ఎగిరి పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ముక్కలో ముళ్ళు ఉండదండి, ఈత ముళ్ళు ఉంటుంది. అసలు ఆ కండే మొత్తం ఏట మాంసంలా ఉంటుందండి, ఏట మాంసంలాగా. ఒకసారి ఉప్పు చూసుకుందాం. ఎంత ఉప్పు వేసినా పడుతుందండి బాబు. ఈ చేపల కూరలో ఎంత ఉప్పు వేసినా లాగేస్తుందండి నూనె. ఏమంటే నూనె ఇలా పైకి చేస్తాను అనుకో, చేపల కూర 90% ఉడికిపోయినట్టే అండి. మనకు కొద్దిగా ఇంత గ్రేవీ ఉంది కదా, నాకు కొద్దిగా తక్కువ ఉండాలి. గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుండదు, నాకు ఇష్టం ఉండదు. కొద్ది ఏమండో చేపల కూరలో కరివేపాకు ఫస్ట్ వేసుకోవాలి, మళ్ళీ లాస్ట్ వేసుకోవాలి. ఈ టైంలో కొద్దిగా కరివేపాకు వేసుకుంటే దీనికి బాగుంటుంది. నేను ముందు కూడా వేసాను కరివేపాకు, ఇప్పుడు కూడా వేస్తాను. లాస్ట్ని కొత్తిమీర వేసి దించేసుకుందాం. గరిటె మట్టికి పెట్టకూడదండి, గరిటె మట్టికి పెట్టకూడదు. గరిటె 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 పెట్టకూడదు. చూసారా నూనె తేలింది కదా. ఒకసారి చేప కూడా ఇలా కలుపుకుంటే అబ్బబ్బబ్బా. ఎప్పుడైనా చేపల కూర వండుకున్నప్పుడు నైట్ వండేసుకుని పొద్దున్న తింటే భలే ఉంటుందండి. అది కూడా కుండలో వండుకుంటే ఇంకా బాగుంటుందండి. చేపల పులుసు కుండలో వండుకుంటే అదురుసో అదురుసు. నైట్ వండేసుకుని పొద్దున్న తింటే ఆ టేస్టే వేరండి. మా నాన్నగారు చిన్నప్పుడు నైట్ వండేవాడండి మా అమ్మని. పొద్దున్నే పొలం 2 ముక్కలు వేసుకుని పట్టుకెళ్ళిపోయేవాడు క్యారేజీలో. ఆ మధ్యాహ్నం ఆ చేపల కూర ఉంటుందండి, ఆ ఉప్పు కారాలు వెళ్ళి. ఇది ఊర్లో ఉన్న వాళ్ళు బాగా తెలిసిండి. టింగ్ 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 టింగ్. కొత్తిమీర ఎక్కడుంది? Order order order. Taste అండి. నేను కొత్తిమీర కరివేపాకు ఎక్కువ తింటానండి. మీరు కూడా నాన్ వెజ్ ఐటెంలో కొత్తిమీర కరివేపాకు ఎక్కువ తినండి, ఆరోగ్యానికి కూడా మంచిది. మూత పెట్టుకుని స్టవ్ ఆపేసుకుని 5 నిమిషాలతో వడ్డించుకుని తింటే బాగుంటుంది. అదే నైట్ వండుకుని పొద్దున్న తింటే ఇంకా ఇంకా బాగుంటుందండి.
ముళ్ళు ఉండదు. ఈ చేప గురించి మీకు ఫోటోలో పెట్టాను, ఆల్రెడీ స్క్రీన్ పైన ఉంది. ఓకేనండి, ఎంత బాగుంటుంది అంటే అదిరిపోద్దండి. ఇలా చేసుకోండి ఎప్పుడైనా ఈ చేప. ఇప్పుడు కలిపి నేను టేస్ట్ ఏంటో చూపిస్తాను. ముందు గ్రేవీతో తింటా, ముందు గ్రేవీ కదా ఆవకాయ పచ్చడితో తింటా. ముందు ఆవకాయ పచ్చడి అంటే నాకు ఇష్టం అన్నమాట, ఇలా తింటా.
అమ్మ ఫోన్ ఆవకైనా అమ్మని ఎప్పుడూ మర్చిపోకూడదు. ముందు ఆవకాయ పెట్టుకోవాలి, ముద్ద కడుతుంది. అదేండి మీరు చేసుకోండి, మీరు అదిరిపోతారు. అంటే చిన్నపిల్లలు పెద్దదా తినే చేప ఇది. ఒకటే ముళ్ళు, అది తీసేస్తారు అలా కొట్టేటప్పుడు. ఓకేనా? మీకు అన్నీ చూశారు కదా, ఇలా కలుపుకుని నోలేయడం మటన్ ముక్కలా ఉంటుంది. మటన్ ముక్క అండి సేమ్. ఈ చేప <laughs> ఇది చేప ఉన్నప్పుడు మెత్తగా ఉండదు, ఉడికేటప్పుడు గట్టిగా అయిపోద్ది. మటన్ ముక్కలా ఉంటుంది. ఏమంటే అప్పుడు నానమ్మ అమ్మమ్మలు వండేవారు కదా ఈ చేపల కూర, అంతకు మించి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి వండి ఇలా చేసుకోండి, మా అమ్మమ్మ గుర్తొస్తుంది, మా నాన్నమ్మ గుర్తొస్తుంది అనుకున్న వాళ్ళు ఇచ్చేయండి. Thanks so much, I love you. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you. ముక్క మట్టుగా ఆవకాయ బద్దలా గట్టిగా ఉందండి.